Hi friends, welcome to my channel. మేము చేసే పని అది ఎంత కష్టం అన్నది మీకు తెలియదండి, చాలా కష్టమైన పని. అయితే ఇప్పుడు అందులో ఒక చిన్న పని అయితే మీకు చూపిస్తాను. చిన్న పని కాదు, కష్టమే. ఇప్పుడు మనం నేస్తుంటాం కదండి, మేము చీరలు నేస్తాం కదండి. నేసేటప్పుడు పోములు తెగిపోతాయి చూసారా, ఎన్ని పోములు తెగిపోయి ఒక్కొక్క పోము మేము అతుక్కుంటూ అతుక్కుంటూ ఈ పని అనేది చేస్తూ ఉంటాం చూసారా. ఈ పోములన్నింటినీ ఒక పూటకు పూటల్లా ఇలా కూర్చొని ఒక్కొక్క పోముని మా ఆయన గారు ఇస్తుంటే నేను అతుకుతూ ఉంటాను. అయితే ఈ పనికి మాత్రం ఒక్కళ్ళైతే కాదు, ఇద్దరు ఉండాలి. ఇది ఇద్దరు చేసే పని. ఇద్దరు చేసే పని అంటే ఇగోండి ఇక్కడ మొగ్గలు వస్తున్నాయి చూసారా, మొగ్గు ఉన్నది. ఈ విధంగా అటు సైడ్ ఇటు సైడ్ మొగ్గలు రావాలంటే కంపల్సరిగా ఇద్దరు అనేది ఉండాలి. ఇదిగోండి ఇక్కడ ఒక పోము ఎక్కిపోయింది. పోము లేకపోవడం వల్ల చూసారా అదంతా ఖాళీ వచ్చింది. అలా వస్తే చీరలు కొనుక్కునే వాళ్ళు కొనుక్కోరు కాబట్టి మొత్తం ఎక్కడ పోము తెగిపోయినా సరే అవి ఎక్కించుకుంటూ చీరలు నేసుకుంటూ ఉంటాము. మాదనేది చాలా కష్టం. అగోండి అక్కడ ఉంది చూసారా దారాలు, అక్కడి నుంచి ఇదంతా మేము నేస్తూ ఉంటాం. చూడండి అంత సన్ ఎంత సన్నంగా అంటే అంత సన్నంగా ఉంటుంది. మా ఆయన గారు చూసారా ఎంత దగ్గర కళ్ళుని పెట్టి అవి ఎక్కడ తెగిపోయి ఏ స్థానంలో తెగిపోయి అదే స్థానంలో తీసుకురావాలి. మళ్ళీ ఆ స్థానం నుంచి ఈ స్థానానికి తీసుకొస్తే నేయడం కష్టమైపోతుంది. ఇక మేము నేసే నేత ఏంటనేది చూపిస్తాను చూడండి. మేము అనేది వర్క్ చీరలు అనేటివి నేస్తాము చూడండి. ఇవి చిన్న చిన్న కాయిన్స్ వస్తాయి, వర్కులు కూడా ఉంటాయి. పెద్ద పెద్ద వర్క్ తీస్తాం. ముందు వర్క్ అంతా అయిపోయింది. పైట చెంగు ఉంటుంది కదండి, పైట చెంగుకి మొత్తం వర్క్ తీసేసాం. ఇప్పుడు అదంతా చీర మొత్తం చిన్న కాయిన్స్ వస్తాయి, అలా మొగ్గలు కాయిన్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా చీర మొత్తం ఇలాగే ఉంటుంది. ఇకపోతే మేము పైట చెంగుకి వర్క్ తీస్తామని చెప్పాను కదండి. ఆ వర్క్ ఏంటిదన్నది నేను మీకు చూపిస్తాను చూడండి. పైన కనిపిస్తుంది చూసారా, ఈ వర్కే మేము పైట చెంగుకి తీసాం. మీరు చూడాలి అనుకుంటే కామెంట్ పెట్టండి, వర్క్ తీయడం కూడా ఎలాగనేది నేను ఒకసారి మీకు వీడియో చేసి చూపిస్తాను. మా పని అనేది చాలా కష్టం. మా పనిలో ఉన్న కష్టాన్ని ఆలోచించిన వారు మా వీడియోని లైక్ చేసి మేము పెట్టే ప్రతి వీడియో చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఆయన గారు అందిస్తుంటే, మా ఆయన గారు అందిస్తుంటే నేను అనేది ఇదిగోండి ఇక్కడ చూసారు, ఇక్కడ ఒడి అనేది దారం అనేది ఖాళీ అయిపోతుంది, పోము తెగిపోయిందని తెలుస్తుంది. అంతలో మళ్ళీ మా ఆయన గారు ఇచ్చే పోముని నేను ఎక్కించుకుంటూ దీనిని అతికించుకోవాలి. ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక చిన్న వీడియో చేసి చూపిద్దాం అనుకుంటున్నా, చూపించాను. ఇది మీకు నచ్చి మంచి వ్యూస్ వచ్చి మంచి లైక్స్, మీరు అందరూ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వచ్చి ఎక్కువ లైక్స్ వస్తే ఈ వీడియోని నేను కంటిన్యూ చేయాలి అనుకుంటున్నా.